జై శ్రీ కాజీపేట, మైదుకూరు, వెంకని మనిషిని పంపిండి. సౌండ్ సిస్టమ్ కొంచెం ముందుకు పంపాలి. అనురాధ.
Hello hello
శుక్రవారం.
సార్ రండి. ఆమె.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీద వినపడడం లేదు, అది ఒక్కటే వినపడుతుంది. సౌండ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హిందువుగా పాట పెట్టు, పుడితే పుట్టాలి హిందువుగా.
కరుణాకర్.
రేపు అయోధ్యలో ఇదే సమయానికి జరగబోవు మహా బృహత్తర కార్యక్రమానికి నాందిలో భాగమే కడపలో ఈ శోభాయాత్ర అద్భుతంగా జరుగుతుంది. చాలా అందరి అంచనా కంటే మించి జరుగుతున్నది. దీన్ని బట్టి అందరి యొక్క హృదయంలో ఉండే మాట ఇది, రాముడు ధర్మము, అదే కాకుండా ధర్మ పాలన. దాన్ని దృష్టిలో పెట్టుకొని మోడీ గారు కూడా అన్ని దేవాలయాలు అటు సౌత్ నార్త్, మొన్న మన అనంతపురం కూడా రావడం జరిగింది. ఆయన యొక్క ఆలోచన కూడా రాముని పాలన ఇక్కడ జరగాల, మన ప్రపంచంలోనే మన భారతదేశము రామరాజ్యం కావాలా, ప్రపంచమే రామరాజ్యం కావాలా, అది మోడీ గారి యొక్క ఉద్దేశం. ఇది ప్రజలందరూ గుర్తించినారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని యాత్ర బాగా జరుగుతుంది, ఇది మరింత జరుగుతుంది. రేపు ఇరవై నాలుగు ఎలక్షన్లలో కూడా ఉధృతంగా మారబోతున్నది. అసలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బేసికల్గా చాలా తప్పు చేస్తున్నారు. అసలు ఎందుకు వాళ్ళకు ఈ కుల వివేక్ష, ఎందుకు ఈ భేదభావం ఎందుకు? ఇది ఒకరి యొక్క కులం కాదు, ఇది హిందూ మతమే కాకుండా అన్ని మతాల సామరస్య కార్యక్రమం. అందరూ పాల్గొనాలా. రేపు బీజేపీ పార్టీని కూడా బలపరచాలా. కారణం కరసేవకులు పాపం చాలామంది ఇబ్బంది పడినారు. అసలు అద్భుతంగా ఉంది, అంచనా కంటే మించి ఉంది. ఇది ఇంకా ఇంకా దూరంగా జరిగే కొద్దీ మరింత ఉధృతంగా జరుగుతుంది కూడా, చాలా బాగా జరుగుతుంది. రేపు ఇదే టయానికి ప్రపంచవ్యాప్తంగా అందరు ఎవరి కొద్దీ వాళ్ళు ఇళ్లల్లో కానీ, టెంపుల్ల దగ్గర కానీ, వాళ్ళ యొక్క స్కూల్స్లో కానీ అన్ని చోట్ల జరిగే కార్యక్రమం. మీరు కూడా దాన్ని విస్తృతంగా ప్రచారం చేయమని కోరుతున్నా. రైట్ మా.